Mancherial ట్రాక్టరు యజమానుల సేవా సమితి నుంచి మరి ఏదైతే అధికారుల ఒత్తిడి మేరకు మేము ట్రాక్టర్లను మరి 34 రోజులుగా మరి సమ్మె చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ మైనింగ్ ఏడీ గారు, గౌరవ జేసీ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, వారికి మరి మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారికి మరి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాం. ఒకటి రెండు మంచిర్యాలలో ఒక 2 రిచ్చులు ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఒకటి రామారావుపేట, ఒకటి ఏంపల్లి గ్రామంలో మరి ఇస్తామని గౌరవ కలెక్టర్ గారు మాట ఇవ్వడం జరిగింది. మరి గౌరవ కలెక్టర్ గారిని కూడా మేము ఒకటే కోరుకున్నాం, సార్, ఏదైతే ఇప్పుడు లారీలతోని తీసుకొచ్చి పోస్తే ఒక ట్రాక్టర్కి వచ్చేసి మరి 3500 పడతా ఉన్నది, సామాన్యుల మీద భారం పడతా ఉన్నది. కాబట్టి సార్, ఇది ఏదైతే మీరు తక్కువగా ఒక 120 రూపాయల నుంచి 150 రూపాయల చొప్పున ట్రాక్టర్ తీసుకున్నట్టయితే మరి మంచిర్యాల మండల ప్రజలకు కానీ మంచిర్యాల టౌన్ ప్రజలకు కానీ మరి సౌకర్యంగా ఉంటుంది సార్. వాళ్ళందరూ మిమ్మల్ని మరి ఖచ్చితంగా మిమ్మల్ని దేవుళ్ళ లెక్క కొలుస్తారు సార్ అని చెప్పేసి మరి అన్నప్పుడు సరే వీలైనంత నేను తక్కువ చేసి మరి మేము మాట్లాడుకొని మళ్ళీ మేము చెప్తామని చెప్పి గౌరవ కలెక్టర్ గారు మరి చెప్పడం జరిగింది. మరి గౌరవ కలెక్టర్ గారు ఏదైతే ఈ 3-4 రోజులలో మరి రీచ్ను ఏర్పాటు చేసి ఇంత అమౌంట్ ఏర్పాటు చేసి ఇస్తామని చెప్పిండు. మరి ఈ 3-4 రోజులు ఏదైతే లారీలలో పోసుకోకుండా మరి తక్కువ రేటుకు మంచిర్యాల నుంచి ట్రాక్టర్లలో తక్కువ రేటుకు వస్తూ ఉన్నది కాబట్టి ఈ తక్కువ రేటును వినియోగించుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళకు లాభం జరుగుతుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది.